జస్ట్ ఒక 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో డాంబర్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ రేడియస్లో ఉంది సైటు. 1 ఎకర్ 10 గుంటాస్ అండి, విత్ బోరు. సైట్ వచ్చేసి ఇది. మనకు ఈ అద్దు ప్లస్ ఈ మడి అద్దు ఇట్నే స్ట్రేట్ అన్నట్టు. ఆ కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, ఇంకా అవతల వరకు స్ట్రేట్ ఇలానే. సైట్ అయితే బాగుంది, రెడ్ సాయిల్ ఉంది, ప్యూర్ రెడ్. ఇందులో ఒక బోర్ ఉందండి. మనకు టౌన్ నుండి 3 కిలోమీటర్స్ ఉంటుంది. మన వరంగల్ వచ్చి జనగాం జిల్లా నుంచి మాత్రం ఒక 20 కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుంచి 100 వస్తుందండి బరాబర్. ఇటు అన్ని వాటర్ ఏరియానే, ఇదంతా బోర్లు. ఇటు సైడ్ మొత్తం చూడండి, వాతావరణం ఎంత బాగుందో. టైటిల్ పరంగా క్లియరు. డాంబర్ రోడ్కు జస్ట్ ఎంత ఒక 500 మీటర్స్ రేడియస్లో ఉంది. 500 కూడా రాదు, ఇంకా తక్కువనే వచ్చేటట్టు ఉంది. 500 మీటర్స్ కిందికి వస్తుంది. ఇంకా ఇదే ఈ పొలం ఇట్నే స్ట్రేట్ పోడుగుంటుంది ఇటు మొత్తం డ్రిప్ సిస్టమ్ ఉంది. బోరు ఏ మడికి ఆ మడి పైప్ వేసి పెట్టింది అన్నట్టు. సైట్ అయితే చాలా బాగుందండి. టైటిల్ కూడా క్లియర్ అండి, టైటిల్ పరంగా కూడా క్లియర్ సైట్ ఇది. 1 ఎకర్ 10 గుంటాసు. మనకు బోరు ఇక్కడ ముందుంది. సైటు మంచిగా ఉంది, మంచిగా ఒకటే రెక్టాంగిల్లో ఉంది, ఫోన్ ఆకారం లాగా. కొంచెం పొడుగు వస్తుంది సైటు. ఫుల్ అంటే మనకు ఎకరం 10 గుంటలకు అయితే సరిపోను, ఇంకా 2 ఎకరాలకైనా సరిపోను వాటర్. ఎందుకంటే బోర్ అయితే ఫుల్ సక్సెస్ ఉంది, సక్సెస్ఫుల్ బోరు. ఇక బోర్ ఇందులో ఉందండి.
అది బోర్, అది అన్ని బోర్లు ఇటు సైడ్ బాగుంది. అక్కడ వరకు లాస్ట్ మడి అక్కడ వరకు ఉంది, ఆవుల అవతల వరకు. సైట్ అయితే బాగుంది, కానీ మనకు పోడుగు వస్తుంది. 1 ఎకరు కంప్లీట్గా పోడుగు వస్తుంది.